ముందుకెళ్ళాలి కొంచెం దూరం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒక జీడి చెట్టు దగ్గర అయితే పెద్ద తేనె పట్టు ఉందన్నమాట. పెద్ద తేనె పట్టుకు అయితే చాలా దగ్గరలో వెళ్ళి తీసానమాట. ఇది కొత్తగా వచ్చి ఉన్నది చూడండి, ఎంత పెద్దదో చూడండి. చివరి వరకు చూడండి, చివరి వరకు చూసి మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ సబ్స్క్రైబ్ చేస్తూ అలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, మరి చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో తేనె పట్టు అయితే చాలా దగ్గర, అంతే ఒక ఒక పచ్చి తేనె పట్టుని అయితే దగ్గర వెళ్ళి చూడడానికి అయితే చాలా కష్టం. అటువంటిది నేనైతే దగ్గర వెళ్ళి తీస్తున్న వీడియో చూడండి. ఇలాంటి వీడియోలు మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. చూడండి ఎంత చక్కగా ఆ ఈగలన్నీ చక్కగా ఉన్నాయో చూడండి. మరి చక్కగా అలా పట్టుకొని ఒక చెట్టుని పట్టుకొని ఏరుబడి ఉన్నాయంటే చూడండి, మరి ఒక ఎంత వారికి అదే దేవుడు వారికి పెట్టింది ఆ ఈగలకి చూడండి. మరి ఎంత అదృష్టం. నాకు కూడా నేను జీడిపళ్ళు ఏరుకొని వస్తున్నాను, జీడిపిక్కలు అవి నాకు ఆ పట్టు అయితే కనిపించలేదు, దగ్గర వస్తే కనిపించింది అనమాట. అలాగ దగ్గర వచ్చిన ఏం చేయట్లేదు అనేసి నేను కూడా దగ్గర వెళ్ళిపోయి వీడియో అయితే చేశాను చూడండి. మీరు కూడా ఇలాంటి ప్రయత్నం చేయకండి, చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే మాకు అలవాటు కాబట్టి నేను అంత దగ్గర వెళ్ళి తీసాను కా తీసాను కానీ లేకపోతే ఎవరు తీయలేరు. ఎందుకంటే చాలా ఇబ్బంది, చాలా కష్టం. ఎందుకంటే ఈ తేనె ఈగలు కరిస్తే చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆ జబ్బులు పడిన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పాలైన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఇది అవుతున్నారు అన్నమాట. మీరు కూడా అంటే తేనె పట్టే కదా, అంటే తీ దగ్గర వెళ్ళి తీద్దామంటే ఊరుకో ఈగలు, ఎందుకంటే చాలా ఈగల విషం ఉంటుంది అనమాట. ఆ విషం పొడిస్తే చాలా ఇబ్బంది అనమాట friends. Okay friends, like subscribe చేయండి.